Lord, హల్లెలూయా. మన ప్రభువును మన రక్షకుడినైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని కృప ద్వారా దేవుడు మరొక ఉదయాన్ని మనకిచ్చారు. ఈ ఉదయకాలం దేవుని స్తుతించారా? ప్రార్థన చేశారా? ప్రార్థన ద్వారా దేవుని సన్నిధిలో దేవుడిచ్చే వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? ఎందుకంటే ప్రతిరోజు దేవుడు మనలను ఆయన వాక్కుల ద్వారా బలపరుస్తున్నాడు. ఆయన వాగ్దానం ఇచ్చి మనల్ని ధైర్యపరుస్తున్నాడు. ఎందుకంటే ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. మనం నమ్మదగిన దేవుని సన్నిధిలో మనం ఎప్పుడూ కూడా ఆసక్తితో దేవుని యొక్క సన్నిధిలో ఆయన ఇచ్చే వాగ్దానం కొరకు ఎదురు చూసినప్పుడు ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ దినం మన దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని మనమందరం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 22వ వచనం. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇంపైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. దేవుడు ఎంత స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడో చూడండి. దేవుని ఆజ్ఞలను గైకొనుచు దేవుని వాక్య ప్రకారంగా జీవిస్తూ ఉన్న ప్రతి వారికి దేవుడిస్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? మనము ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయనను మనం ఏది అడిగినా అది మనకు ఆయన ఇచ్చే దేవుడు. మనం ఏది అడిగినా అది మనకు దొరుకుతుందని దేవుడు మనల్ని బలపరుస్తూ మన యొక్క జీవితాలు, ఆత్మీయ జీవితాల్లో ఉన్నటువంటి పరిస్థితులు జ్ఞాపకం చేస్తూ దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో వస్తున్న నీవు, దేవుని బిడ్డగా ఉన్న నీవు, దేవుని కుమార్తెగా, దేవుని కుమారుడిగా నీవు పేరు పెట్టుకున్న నీవు ఆయన ఆజ్ఞల విషయంలో నీవు ఖచ్చితంగా నడుస్తున్నప్పుడు, ఆయన ఆజ్ఞలు ఖచ్చితంగా గైకొంటున్నప్పుడు నువ్వేది అడిగినా అది ఆయన నీకు ఇస్తాడట. నువ్వేది దేవుని సన్నిధిలో అడుగుతున్నా అది నీకు సమస్తము దొరుకుతుందని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఒక్కొక్కసారి దేవుని సన్నిధిలో నుంచి, ఆయన సన్నిధిలో నుంచి రావాల్సిన మేలులు ఆలస్యమైన విశ్వాసముతో నీ యొక్క భక్తిని బట్టి నువ్వు దేవునికి ఇస్తున్నటువంటి వాగ్దానం, లేకపోతే దేవుని సన్నిధిలో నువ్వు నడుస్తున్న నడవడిక, నీవు దేవుని సన్నిధిలో తప్పక అనుసరిస్తున్న ఆజ్ఞలు బట్టి దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వేది అడిగినా, నువ్వేది వెతికినా అది నీకు దేవుడు ఇచ్చే దేవుడు. అబ్రహాము విశ్వాసులకు మూల తండ్రి. అబ్రహాము దేవుని మాట నమ్మి తన తండ్రి ఇంటిని, తన బంధువులను విడిచి ఏ దేవుడు నడవమన్న స్థలానికి నడిచాడు. దేవుడు వెళ్ళమన్న స్థలములో అతను నివసించాడు. నడుస్తూ ఉన్నాడు. కానీ ఆయనకు లోటైనది ఒకటే, తన యొక్క గర్భవాసమున బిడ్డలు లేరనే వేదన అతను వెంటాడుతున్నా, ఎన్ని శోధనలు అతను వెంటాడుతున్నా అబ్రహాం ఒకటే, దేవుడు నువ్వు నమ్మాడంట. అది అతనికి నీతిగా ఎంచబడింది.
అబ్రహాము దేవుని సన్నిధిలో దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనుచు, దేవుడు వెళ్ళమన్న స్థానానికి వెళుతూ, దేవుడు బలిపీఠం కట్టమన్న స్థలంలో బలిపీఠం కడుతూ, దేవుని ఆజ్ఞలు గైకొనుతూ ఉన్నప్పుడు వృద్ధాప్యం వచ్చిన తర్వాత అబ్రహాము దేవుని సన్నిధిలో అడుగుతాడు, ప్రభువా నువ్వు నాకు అన్నీ ఇచ్చావయ్యా, ఆశీర్వాదం అంతా ఇచ్చావు, కానీ నా గర్భవాసంలో పుట్టినవాడు ఒక్కడు కూడా లేడనగానే వెంటనే దేవుడు నిండు వృద్ధాప్యంలో దేవుడు అబ్రహాముకు చక్కటి సంతానము ఇస్సాకు అనే నవ్వును దేవుడిచ్చాడు. దేవుని సన్నిధిలో నీవు ఆయన ఆజ్ఞలు తప్పక గైకొనుచు దేవుని మాట ప్రకారం నీవు నడుస్తూ ఉంటే నువ్వు ఏది అడిగినది ఆయన ఇస్తాడు. హన్నా తనకి బిడ్డలు లేనప్పుడు, హన్నా చాలా వేదనతో ఉన్నప్పుడు, దేవా నా ఒక్కొక్క మగ్గబిడ్డ నువ్వు తండ్రి, నేను ఆ బిడ్డ నీకు ఇస్తానని దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థన, దేవుని సన్నిధిలో కార్చిన కన్నీరు దేవుడు చూచాడు. వెంటనే దేవుడు ఆమె గర్భాన్ని తెరిచి ఒక చక్కటి కుమారునిచ్చాడు. దేవుని సన్నిధిలో నీ కూడా ఏది లోటు ఉందో, గర్భఫలం లోటు ఉందా, దేవుని సన్నిధిలో ఆయన ఆజ్ఞలు గైకొంటూ ఆయన అడుగు, ప్రభా నాకు చక్కటి సంతానం కావాలి, మగబిడ్డ కావాలా, ఆడబిడ్డ కావాలా, ఏది కావాలన్నా దేవుని సన్నిధిలో ఆయన మొట్టమొదటిగా నువ్వు చేయవలసినవి ఆయన ఆజ్ఞలు ఖచ్చితంగా గైకొనుచు ఆయన నువ్వు ఏది అడిగినా అది ఆయన ఇస్తాడు. నువ్వు ఆయన సన్నిధిలో ఏది నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన ప్రతి ప్రార్థనకి జవాబిస్తాడు. కాబట్టి గర్భఫలము లోటుగా ఉన్నా, లేకపోతే గృహం లోటుగా ఉన్నా, లేకపోతే ఉద్యోగం రాకుండా ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నా, తప్పనిసరిగా దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ భక్తిని చూసి నీ యందు ఆయన శ్రద్ధ నిలిపి నీకున్న లోటును తీర్చగలిగిన దేవుడు. కాబట్టి ఈ వాగ్దానం ఎత్తిపెట్టి, ప్రభా నేను నీ సన్నిధిలో నేను నీ ఆజ్ఞలు నెరవేరుస్తానయ్యా, నీకు ఇష్టానుసారంగా నేను బ్రతుకుతాను, నీ చిత్తానుసారంగా నేను బ్రతుకుతాను, నాకు ఇది కావాలి, నీకు ఏది లోటు ఉందో దాని నిమిత్తం ఎత్తిపెట్టి ప్రార్థన చేయి. దేవుడు తప్పనిసరిగా నీ లోటును తీరుస్తాడు, నీ అవసరాన్ని తీరుస్తాడు. నువ్వు ఏది అడుగుతున్నావో దేవుడు అది నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో ఈ ఉదయకాలం ప్రార్థన చేస్తూ ప్రార్థనలో కూడా ఏకీభవించండి. దేవుడు ప్రతీదీ ఇచ్చే దేవుడు, ప్రతీదీ కూడా ఆయన నీకు అనుగ్రహించే దేవుడు. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ఇదిగో మనం ఆయన ఆజ్ఞలు గైకొనుట, మనం ఆయన సన్నిధిలో ఏది అడిగినా ఇది మనకి ఇచ్చే దేవుడని యోహాను భక్తుడి ద్వారా మాకందరికీ నీ వాక్యాన్ని తెలియపరిచారయ్యా. ఇదిగో ఉదయకాలం కృపా వాగ్దానం వింటున్న వారి జీవితాల్లో ఏదైతే లోటుగా ఉందో ప్రభా, వారు ఏదైతే నీ సన్నిధిలో అడుగుతున్నారో అది పొందుకున్నట్లుగా నీవు కృప చూపండి. వారిని ఆజ్ఞలు గైకొంటూ నీ చిత్తానుసారంగా బ్రతుకుతూ నాయన నీకిష్టమైనది చేస్తూ ప్రభా నాయన నీవిచ్చే కార్యాలు పొందుకొనుటకు సహాయం చేయండి. గర్భఫలం లోటుగా ఉన్న వారి పక్షంగా మీరు అద్భుతం చేయండి. వారికి తప్పనిసరిగా అయ్యా గర్భఫలాలు దయచేయమని ప్రార్థిస్తున్నాను. గృహాలు లోటుకున్న వారికి గృహాలు అనుగ్రహించండి. ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి చక్కటి ఉద్యోగాలు, వారికి చదువు తగిన ఉద్యోగాలు మీరు సిద్ధపరచండి. అయ్యా కుటుంబంలో రక్షణ లేని వారి బిడ్డల కొరకు ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి కుటుంబాల్లో రక్షణ కలగచేయ ప్రభా. నీ ప్రియ బిడ్డలుగా మార్చండి. ఈ వాగ్దానం వింటున్నవారు, నమ్ముతున్నవారు, విశ్వసిస్తున్న వారు, ఈ వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తున్న వారి ప్రతి లోటులు తీర్చండి. వారి యొక్క ప్రతి అవసరాలు అయ్యా మీరే తీర్చండి. వారు ఏది అడిగినా అది మీరు శీఘ్రంగా మీరు అనుగ్రహించమని యేసయ్య నామంలో ప్రార్థించి అయ్యా మా విన్నపాలు నీ చేతులకు అప్పగించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామం సంపూర్ణ విజయం కలుగునుగాక.
చిన్నమంద 31వ వార్షికోత్సవ దీవెన పండుగలు ఫిబ్రవరి 4, 5, 6, 7 Deevena Ground, K Gangavaram నందు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, Hosanna Ministries, Rajahmundry. Pastor Freddie Paul గారు, Hosanna Ministries, Kurnool. Pastor Zephaniah Sastry గారు, వైజాగ్. పాస్టర్ జాన్ బాబు గారు, చెన్నై. పాస్టర్ సురేష్ బాబు గారు, Living Christ Church, Dubai. Chinnamanda choir వారిచే అభిషేక ఆరాధన. ఉచిత భోజన వసతులు కలవు. ఈ దీవెన పండుగలలో పాల్గొని దేవుని దీవెనలు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ సలాది Zechariah గారు, చిన్నమంద సత్య సువార్త, Deevena Ground, K Gangavaram, doctor BR Ambedkar Konaseema జిల్లా.